దీన్ని అమ్మగారు రాగానే మీకు ఇమ్మన్నారు సార్.
శ్రీ శేఖర్ గారికి అశ్రుపూర్వక నమస్కారాలతో, మీరు చేసిన వంచనకి, నేను పొందిన పరాభవానికి నలుగురిలో తలెత్తుకు తిరగలేక శాశ్వతంగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నాను. నా ఆచూకీ తెలుసుకోవడానికి వ్యర్థ ప్రయత్నం చేయకండి. మీ జీవితంలోంచి రాధ అధ్యాయాన్ని చించివేయండి. నన్ను మర్చిపోండి.
ఏరా పరమేశ, ఎక్కడికి బయలుదేరావురా?
ఇప్పుడే శుభమా అంటూ ఎవరో నాకు ఉద్యోగం ఇస్తానంటే బయలుదేరుతున్నాను. ఎక్కడికి అని అడిగావు, ఇంకేం వస్తుంది ఉద్యోగం? గోవిందా.
ఇది పట్టుకోరా, నేను చెప్పిన పని చేయి.
ఏమిటి ఉన్నాయా?
నా బూట్లున్నాయా?
ఎక్కడికి పోలేదే.
అవి ఎక్కడికి పోకని వాడికి తగ్గ పాలిష్ చేయి. ఎలాగో తెలుసా, బూట్లో నీ మొహం చూసుకుంటే తల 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 రాగి తప్పేలా మెరిసిపోవాలి.
అబ్బా పాలిష్ చేస్తా.
నా యూనిఫారాన్ని చంపిస్తూ చేసి
చెంబిస్త్రీయా? అలాగే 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 చేస్తా.
చేస్తావా? అల్లుడంటే నీలా ఉండాలిరా. ఉద్యోగం లేదన్నావుగా, వెధవా ఇలాంటి పనులు చేస్తారా? ఇలా ఇచ్చి
మావా, ఈ మహత్తర అవకాశం నాకు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను. పల పల పాలిష్, చల చల చెంబిస్త్రీ చేస్తా. పాలిష్ చేయాలా? మావా పాలిష్ చెంబిస్త్రీ.
ఏం చేస్తున్నావురా?
రెడీ రెడీ రెడీ. పల పల పాలిష్, చల చల చెంపిస్త్రీ.
ఆహా, ఒరేయ్, వచ్చే జన్మలో కూడా దాన్నే కూతురుగా కానీ నిన్నే అల్లుడిగా చేసుకుంటాను రా.
Thank you మావా.
ఇలా ఇచ్చి.
పెద్దల సేవ చేసుకుంటే పరమార్థం లభిస్తుందని మేధావులు అన్నారు.
నేను కూడా మేధావినేను రా.
మహామేధావి మీరు.
ఏమే పోతే పోయింది కానీ ఇవాళ వాడికి అన్నం పెట్టేవే.
మీరిచ్చిన ఈ పుచ్చిపోయిన వంకాయతో బకెట్ సాంబార్ చేసి పోస్తాను.
ఏం భక్తి, ఏం సేవ, సత్యవరా.
ఆ సదవకాశం కూడా నాకేమో మావయ్య.
వీళ్ళు ఎంత మార్పు వచ్చింది అసలు. వీడిని చూస్తూ ఉంటే నీ మేనలుడేనా అనిపిస్తుంది. ఒరేయ్, ఇలాగే 10 జన్మల దాకా చెంబిస్త్రీ చేసుకుంటూ నా సేవలు చేసుకుంటూ పడిందా.
మహద్భాగ్యం మహద్భాగ్యం.
వెళ్ళొస్తానే.
ఏమిటి మావయ్య?
ఏదో కుట్టేస్తుందిరా.
చెమ్మిస్త్రీ మావయ్య, చెమ్మిస్త్రీ.
అది కాదురా, తేలు కుట్టంత బాధగా ఉందిరా.
ఒకవేళ తేలేమో
అమ్మో తేలు, చెప్పు
అయ్యో ఏమిటండి?
ఇంకేం చెప్పను మావయ్య, నువ్వు పర్మిషన్ ఇస్తే అన్ని వేలు కాపురం తీసుకెళ్తాను మావయ్య.
అయ్యో
అది కాదురా నీ మొహం మంట, చెప్పు.
అయ్యో తప్పు మావయ్య, మావయ్య అంటే కన్నతల్లితో సమానం. తల్లి మీద చెప్పేస్తే రౌరవాద నరకాలు పోతాను నేను మావయ్య.
అయ్యో, చెప్పండి ఎవరా? చెప్పుతానా నేనా? మీరు నా పతి, పతి ప్రత్యక్ష దైవం.
అవును.
కొట్టనండి. పెద్దవాళ్ళని గౌరవించాలని చందమామలో చదివాను. తప్పు నానా, కొట్టకూడదు, కొట్టకూడదు. అయ్యో ఏమైందిరా? చెప్పండి ఎవరా?
అయ్యో తప్పతయ్యా, మావయ్యలో పక్షవాత లక్షణాలు కనిపిస్తున్నాయి. డాక్టర్ పిలుస్తావా? ఏమిటి ఆ లక్షణాలు అలా కనిపిస్తున్నాయి?
అమ్మో
Hello hello, doctor గారు ఉన్నారా?
She all right, మీరు లోపలికి వెళ్ళొచ్చు. Doctor,
Is it complicated?
Doctor, ఆమెను చెకప్ చేశాను. బ్లడ్ టెస్టే కాక అన్ని టెస్టులు చేయించండి. ఎక్స్రే కూడా తీయించండి. ఆమెను బెడ్ మీద నుంచి కదలనిద్దు. నా అనుమానాలు నాకున్నాయి.
డాక్టర్,
ఎక్స్రే అన్ని టెస్టులు వచ్చిన తర్వాత కానీ మనం ఏం చెప్పలేం. ముందు ఆ రిపోర్ట్స్ మాత్రం వెంటనే తెప్పించండి. అవసరం అనుకుంటే నేను ఇంట్లో కానీ హాస్పిటల్లో కానీ ఉంటాను.
బాబాయ్,
Lakshmi.
లక్ష్మికి ఏమైంది బాబాయ్?
Sorry Shekhar, it's most unfortunate. Lakshmi గర్భవతి కాదు.
బాబాయ్, లక్ష్మి గర్భవతి కాదా? మీరు చెప్పేది నిజమేనా?
అవును శేఖర్, ఆమె గర్భకోశంలో పెరుగుతున్నది ట్యూమర్. అది కూడా ఒక రకమైన క్యాన్సర్.
బాబాయ్, మీ రిపోర్ట్లన్నీ కరెక్టేనా? మీ డయాగ్నోసిస్ కరెక్టేనా?
రిపోర్టు కరెక్టే, డయాగ్నోసిస్ కరెక్టే.
బాబాయ్, అయితే వెంటనే ఆపరేషన్ చేస్తే?
ఆపరేషన్ చేసినా చేయకపోయినా లక్ష్మి ఎంతో కాలం బతకదు.
ఆధైర్యపడకు శేఖర్, ఎంతో గుండె నిబ్బరంతో ఈ పరిస్థితిని ఎదుర్కోవాలి.
ఈ పరిస్థితిని ఎదుర్కోవడానికి నా దగ్గర ఇంకా గుండె నిబ్బరం ఎక్కడ ఉంటుంది బాబాయ్? తను తల్లి కాబోతున్న ఆనందంలో తల్లడిల్లిపోతున్న లక్ష్మికి నేను ఏ సమాధానం చెప్పను? నా ముఖం ఎలా చూపించను బాబాయ్? నా ముఖం ఎలా చూపించను బాబాయ్? ఈ నిజం మాత్రం మన మధ్యనే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో లక్ష్మి తెలియడానికి వీల్లేదు. తెలిస్తే గుండె పగిలి చచ్చిపోతుంది. నేను భరించలేను బాబాయ్, నేను భరించలేను.
ఇది మనకు అడుగడుగునా అగ్ని పరీక్ష అవుతుంది.
నువ్వు చెప్పింది నిజమే బాబాయ్. ఈ మిగిలిన ఆఖరి రోజుల్లో లక్ష్మి మనశ్శాంతి కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను.
బాబు శేఖర్, ఏమిటి బాబు నేను విన్నది నిజమేనా? చెప్పు బాబు, ఇదంతా అబద్ధమని చెప్పు బాబు.
నిజాన్ని అబద్ధాన్ని ఆత్మవంచన చేసుకోగలం, కానీ రాబోయే అనర్థాన్ని ఆపగలమా మావయ్య?
ఏమిటి బాబు నువ్వు అంటున్నది? లక్ష్మి ఇన్నాళ్ళు చేసిన పూజలకు నోచిన నోములకు ఇదా ఫలితం? మొక్కిన వరమీయని దేవతలుండొచ్చు గాని ఇలా శాపం ఇచ్చే దేవుళ్ళుంటారా బాబు?
అవును మావయ్య గారు, మా పెళ్ళైన దగ్గర నుంచి లక్ష్మి బిడ్డల కోసం కనిపించిన దేవుడి కల్లా మొక్కింది, అహోరాత్రులు తపస్సు చేసింది. ఇప్పుడు నిజం తెలిస్తే గుండె పగిలి చచ్చిపోతుందని భయపడి ఈ రహస్యాన్ని నా గుండెలో దాచుకుంటున్నాను మావయ్య గారు, నా గుండెలో దాచుకుంటున్నాను. నేను కూడా.
ఏమిటి బాబు?
అవును మావయ్య గారు, ఈ ఆఖరి క్షణాలోనైనా లక్ష్మి ప్రశాంతంగా బ్రతకాలంటే ఈ రంపపు కోత మనం భరించక తప్పదు. ఈ రహస్యాన్ని మన గుండెలోనే దాచుకోవాలి.
నాన్నా, నాన్నా ఎప్పుడొచ్చారు?
అమ్మా, ఇప్పుడేనమ్మా. ఎలా ఉన్నావమ్మా? నీ ఒంట్లో బాగుంటుందా?
ఏమిటి నాన్న కొత్తగా అడుగుతున్నారు?
కొత్తేనమ్మా. ఆడపిల్ల కన్న తండ్రికి ఎప్పుడూ కొత్తేనమ్మా. పెరిగి పెద్ద అయినాడు, పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్ళేనాడు, తొలిసారిగా తల్లి కాబోతున్నప్పుడు
ఏమిటి నాన్న మీ కళ్ళలో నీళ్ళు?
ఏం లేదు, మీ నాన్నగారు ట్రైన్లో ప్రయాణం చేసి వచ్చారు కదా,
కన్నీళ్లు నలగబడింది.
నలకపడింది నలకపడి.
అల్లుడు దా దా దా.
ఏమిటి మామయ్య, కాలు విరిగిన పిల్ల అటు ఇటు తెగ తిరిగేస్తున్నావు, ఇంకా నువ్వు డ్యూటీకి వెళ్ళలేదా?
నీకోసం ఎదురు చూస్తున్నాను రా.
నా కోసం ఎందుకు?
నీకు స్వయంగా కడుపు నిండా భోజనం వడ్డించి పెడదామని.
నీకెందుకు మామయ్య కష్టం? అత్తయ్య అలివేలు ఏమయ్యారు?
గుడికి వెళ్ళారురా. ఎంతైనా పిల్లనిచ్చిన మామను కదా, నీ మంచెడ్డలు చూసుకోవాలి కదా. పైపచ్చి ఇవాళ మొదటి జీతం ఇంటికి తీసుకొచ్చి ఉంటావు. తండ్రి లాంటి వాడిని నా చేతుల్లో నువ్వు పెడతావు, నేను పుచ్చుకోవాలి.
తండ్రి లాంటి వారివే కానీ తండ్రి కాదు కదా. అందుకే నా కన్న తండ్రికి ఆఫీస్ పక్కన పోస్ట్ ఆఫీస్ ఉంటే అందులో ఇప్పుడే ఎంఓ చేసి వస్తున్నాను. ఇదిగో రసీదు, నాకు ఆఫీస్ టైం అవుతుంది, భోజనం వడ్డించు.
అట్టగాడిదలా నా ఇంట్లో తింటూ ఎంబో మాత్రం నీ బాబుకు పంపిస్తారా? నీకు అన్నం పెట్టాలని కూడా నాది బుద్ధి తక్కువరా. నీకు పెట్టాల్సింది అన్నం కాదురా, సున్నం. ఎంబో పంపిస్తారా ఇంటికి? దా దా భోంచేద్దు కదా. రా రా రా. ఇక్కడ కాదు, అక్కడ.
ఇక్కడ ఏమిటో మావయ్య, ఈనాటి నీ చేతి వంట తినే అదృష్టం నాకు కలిగింది.
ఇన్నాళ్ళకి నీకు పెట్టే అదృష్టం నాకు కలిగిందిరా.
ఏంటి గుత్తి వంకాయ కూర?
స్పెషల్.
దీంట్లో కమ్మటి నెయ్యి ఉంటే ఎంత బాగుంటుంది.
ఒరే, నెయ్యి ఆరోగ్యానికి మంచిది కాదు, పైపెచ్చి నువ్వు శివలింగంలో ఉన్నావు, అలాగే కొట్టే.
పోనీ మంచినీళ్ళైనా పెట్టు.
మంచిది తీసుకొస్తాను.
బా, ఎంత చల్లగా ఉన్నాయి కుండలవా?
ఆరోగ్యానికి మంచిది.
కూర్చో.
ఇక ప్రారంభించు.
ఆహా, ఎక్కడో 5 స్టార్ హోటల్లో మాస్టర్ కుక్ గా పనిచేస్తున్నాడు మావయ్య, అత్తయ్య పాల్పడ్డావు. ఆహా ఆహా, ఓహో,
ఏరా, వంటలో పాళ్ళన్నీ సమంగా,
అన్ని సమపాలంగా ఉన్నాయి మావయ్య, అన్ని సమపాలంగా ఉన్నాయి.
కారం అది ఎక్కువైనట్టుగా.
ఏం లేదు మావయ్య, కొంచెం కారం తక్కువైంది, ఇంకొంచెం వేస్తే బాగుండేది. ఏమిటి మావయ్య ఎలా చూస్తావు? చూడ కానీ కానీ కానీ
అమ్మా!
ఏంటి ఊరుకో మావయ్య, కారం అన్ని జోకులే, అస్తమానం జోకులేనా?
కారం!
కారం ఏంటి తప్పగా ఉంటాను. మంచి నీళ్ళు ఉండు మావయ్య, కూడా తీసుకొస్తాను. ఇదిగో.